సంవత్సరాలలో రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా బీసీలదే రాజ్యాధికారం. ఎందుకంటే అది వాళ్ళ తీన్మార్ మల్లన్న వరంగల్లో సభలు గర్జన పెట్టినా, లేదు వేరే ఆంధ్ర ప్రాంతంలో వేరే ఒక బీసీలకు సంబంధించిన వాళ్ళు మీటింగ్లు పెట్టినా, ఏది పెట్టినా కూడా రానున్న రోజుల్లో బీసీలదే కంపల్సరీగా హవా. ఎందుకంటే అందరూ కూడా అణగారిన వర్గాలు అన్నీ కూడా రాజ్యాధికారం కావాలని ఆరాటంగా కుతూహలంగా ఉన్నారు. ఇవి కొన్ని సంపన్న వర్గాలు అంటే ఆర్థికంగా సంపాదించి కొన్ని వర్గాల చేతిలో అధికారం ఉండి వాళ్ళకి కావాల్సిన రీతిలో ఇష్టానురాజ్యంగా చేసుకుంటున్నారు. అవి అందరూ కూడా అణగదొక్కారు. ఆ ప్రెషర్ అనేది ఇప్పుడు బయటకు వస్తుంది కంపల్సరీ తెలుగు రాష్ట్రాల్లో ఇటు రెడ్డి సామాజిక వర్గం కానీ అటు కమ్మ సామాజిక, రెండు సామాజిక వర్గాలకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వ్యతిరేకత స్పష్టంగా 100% కనబడుతుంది. సరే, వాళ్ళ మీటింగ్ పెట్టిన దాంట్లో తీన్మార్ మల్లన్న ఆవేశంతో వాడేదో డబ్బులు కక్కుర్తితో మళ్ళీ ఛాయ్ తాగితే 2 కోట్ల మంది ఉన్నారు, ఛాయ్ తాగితే 10 రూపాయలు చొప్పున వేసుకుంటే 20 కోట్లు వస్తాయని ఆలోచిందని టక్కన ఆపేసాడు, ఆ పరువు తీశాడు. అలాగే ఇవాళ వాడి మీటింగ్లో, వరంగల్ పెట్టిన మీటింగ్లో ఒక తెలంగాణ ఏపీ బీసీల ద్రోహి ఎవడంటే ఆర్ కృష్ణ గారు అక్కడే ఉన్నాడు. వీళ్ళు ఎలా ఉంటుందంటే ద్రోహులతో తిరిగినంత మాత్రాన వాళ్ళు రారు. నిజమైన బీసీ అనేవాళ్ళు 130, 122 కులాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఏదైనా ఒక మీటింగ్ పెట్టినప్పుడు ప్రతి సామాజిక వర్గంతో కూడా మాట్లాడించాలి, అందరూ కూడా మాట్లాడాలి. ఎందుకంటే ఆ టైం తీసుకోవాలి వాళ్ళకి, అందులో మేజర్గా ప్రయారిటీ ఉన్న వాళ్ళందరూ కూడా. అలాగే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికన సంబంధించి ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంతో బాధతో, ఎంతో ఏమంటారు దాన్ని చెప్పుకోలేని స్టేజ్లో వాళ్ళ ఎంతమంది వాళ్ళు రిపోర్ట్ ఇస్తుంటే తట్టుకోలేకపోయాడు క్యాండిడేట్. ఎందుకంటే వాడు చెప్పేది కూడా జనాలకు అర్థం కాని రీతిలో చెప్పాడు. హిందూ బీసీ, ముస్లిం బీసీలు, ముస్లిం ఓసీలు అంటూ చెప్పుకుంటూ ముస్లిం ఓసీలు హిందూ వాళ్ళ ఓట్లు 18% అని, హిందూ ముస్లింలు అదే మన బీసీ ముస్లింల ఓట్లు 16% అని, దాంట్లో జనరల్ బీసీలు 6.2% అని చెప్పాడు. ఒకసారి కావాలంటే వాళ్ళ మీడియా సమావేశంలో మన ఎవరో ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడిన గారు, అదే వీళ్ళకి చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. మిగతా వర్గాలు కూడా అధికారంలోకి వస్తుంటే తట్టుకోలేకపోతున్నారు. యాక్చువల్గా రాజ్యాధికారం ఏ ఒక్కడి సొత్తో కాదండి, రాజ్యాధికారం ప్రతి వాడికి రావాలి. మనిషి పుట్టిన ప్రతివాడు కూడా వాడు అనుభవించాలి, ఓటర్గా ఓటేసే ప్రతివాడు కూడా. ఇక్కడ చాలామంది ఏమనుకుంటారంటే బీసీలకి వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు లేవు, వీళ్ళు అధికారంలోకి రాలేరు, రాజకీయ అధికారం ఏది రావాలన్నా సరే మేమిస్తేనే వస్తామని ఆలోచనతో ఒకటే ఉన్నారు. కానీ ఒకటి అసలైన ఒకటి మర్చిపోతున్నారండి, అసలైన ఓటు అనే ఆయుధం అనేది ప్రతి వాడి దగ్గర ఉంది. 60% ఉన్న ఓట్లు వాళ్ళకు వాళ్ళు వేసుకున్నా కూడా అస్సలు మీరు గెలిచే ఛాన్సే లేదు. ఎందుకంటే మీ ఓసీలో రెండు వర్గాల్లో కూడా పోటీ చేసినా కూడా ఆ రిమైనింగ్ ఓట్లు అనేవి పార్షియల్గా విడిపోయినా కూడా, సపోజ్ మీకు ముస్లిం ఓట్లు కొంత మెజారిటీ వచ్చినా, లేదు ఎస్సీ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎస్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంతమంది మీకు పూర్వకాల మిత్రులు ఉండి వాళ్ళ ఓట్లు ఓటింగ్ విడగొట్టినా కూడా మీకు ఇందులో ఎటువంటి పరిస్థితుల్లో కూడా 60% ఓటింగ్లో మీకు ఏమాత్రం కూడా గెలవలేరండి. అది మాత్రం స్పష్టం. ఎందుకంటే ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో చాలామంది కూడా రాజ్యాధికారం లేక ఇంతకాలం కూడా వాళ్ళకి అర్థం కాల. ఏంటంటే చదువుకు చాలామందిని దూరం చేస్తున్నారు. ఆ విషయం ఎవరికి చెప్పలేకపోతున్నారండి, ఎవరు చెప్పడం కూడా వాళ్ళకి రావట్లేదు. ఎందుకంటే డీమ్డ్ యూనివర్సిటీలు, ప్రైవేట్ యూనివర్సిటీలు ఒక రకంగా పెంచుకుంటూ వచ్చి మధ్యతరగతి, బిలో మధ్యతరగతి వస్తూ వాళ్ళని ఇంకా నడ్డి విరుస్తూ కిందకి తోసేస్తున్నారు. అంటే వాళ్ళ హైయర్ ఎడ్యుకేషన్ రాకుండా ఒక స్టేజ్కి వచ్చి క్లోజ్ చేస్తున్నారు. వాళ్ళు ఫీజు రింబర్స్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నా కూడా వాళ్ళ కాలేజీలకి ఫీజులు రింబర్స్మెంట్ ఇవ్వకుండా వాళ్ళ మానసిక వేదన విపరీతంగా ఉన్నాయండి. అంటే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ని బాగా డెవలప్ చేసుకొచ్చి గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ని కంప్లీట్గా క్లోజ్ చేద్దామనే ఆలోచనలోనే ఉన్నారు. అది ఒక రకంగా ఎవరికి ఉపయోగం అంటే డబ్బులుండి ఆర్థికంగా ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే. సో వాళ్ళంటే ఆర్థికంగా ఎవరు ఇంతకుముందు రాజకీయాల ప్రాబల్యం ఉండి కోట్ల రూపాయలు అడ్డదిడ్డంగా సంపాదించిన వాళ్ళు ఎవరైతే ఉంటాడో వాడి దగ్గరే ఆర్థికంగా గట్టిగా వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఉన్నాయండి. అవి ప్రాపర్టీల పరంగా కానీ లేకపోతే బినామీ పేర్ల మీద కానీ వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఆస్తుల మీద ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళ ధైర్యం ఏంటంటే ఎలక్షన్స్ వచ్చే టైంకి ఎవరికైనా సరే 2000 రూపాయలు, 3000 రూపాయలు ముష్టేస్తే ఆటోమేటిక్గా ఆడే ఓటేస్తాడన్న గట్టి భరోసాతో కూర్చున్నారండి. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఎలాంటి మీటింగ్లు పెట్టుకున్నా అంత ఫన్నీగా లెక్కేసుకుంటున్నారు, ఎవరికాడు కూడా ఏం చేయలేరు వీళ్ళ వల్ల కాదు అనుకుంటున్నారు. సో ఇది ఎలా ఉంటాయంటే మనిషిని ఎంత హీనంగా చూస్తే వాడికి రానున్న రోజుల్లో దానికి రివర్స్లో మాత్రం కంపల్సరీ జరుగుతుంది. ఎందుకంటే నేను ఒక కులాన్ని కించపరచాల్సిన ఉద్దేశంతో నేను మాట్లాడట్లా. ఆ కులంలో కొంతమంది వ్యక్తుల చేతిలో అధికారాలు పెట్టుకుని వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు బాగుపడుతున్నారు తప్ప వాళ్ళ సామాజిక వర్గంలో కూడా వాళ్ళు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గంలో కూడా తిండి గతి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలాగే కమ్మ సామాజిక వర్గంలో తిండి గతి లేని కూడా చాలామంది ఉన్నారు. సో ఇక్కడ ఒక వాళ్ళ వరకు ఏంటంటే ఒక ఫ్యామిలీ చుట్టూ మాత్రమే తిరుగుతున్నాయి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ ఉందనుకో, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు కోట్ల రూపాయలు, వందల కోట్లు సంపాదిస్తారు. అలాగే మన నందమూరి ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో, మన ఎవరు నారా చంద్రబాబు నాయుడు ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఫ్యామిలీ చుట్టూ వాళ్ళ వరకే కోట్ల రూపాయలు సంపాదిస్తారు. వాళ్ళకి ఇందులో డబ్బులు ఉన్నవాడు ఎవడైతే ఉన్నాడో వాళ్ళకి కనెక్ట్ అవుతున్నారో వాళ్ళతో వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిస్తూ వాళ్ళని రాజకీయాన్ని వ్యాపారాలాగా, కార్పొరేట్ కంపెనీ వ్యాపారాలు చేస్తారు. ఎందుకంటే వీళ్ళకి సోషల్ మీడియాలు ఉన్నాయి, అలాగే వీళ్ళకి సంబంధించి వందల కోట్ల రూపాయలకు సంబంధించి శాటిలైట్ ఛానల్స్ ఉన్నాయి.
అలాగే ఎలక్ట్రానిక్ మీడియా, పేపర్ మీడియా వీళ్ళ చేతిలోనే ఉంది. సో సామాన్యుడు ఏదైనా పెట్టుకున్నా కూడా అసలు ఒక న్యూస్ని న్యూస్గా ప్రజెంట్ చేయలేని కొన్ని ఛానల్స్ ఉన్నాయి. అది మన దౌర్భాగ్యం, మన ఇండియన్ దౌర్భాగ్యం ఏంటంటే ప్రతిదీ కూడా ఇలాగే వచ్చినాయండి. ఏదైనా నిజంగా ఒక అన్యాయం జరిగిందని చెప్పుకోవడానికి ఎక్కడా కూడా లేదు, స్వేచ్ఛ లేదు. ఎవడో పుష్ప సినిమాలో ఏదైనా ఇష్యూ జరిగితేనో, లేకపోతే ఎవడన్నా ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకుంటేనో, లేకపోతే మంచు మోహన్ బాబు ఫ్యామిలీలో ఏమైనా గొడవలు జరిగితేనో, ఇలాంటి ఎలక్ట్రానిక్ మీడియా వాడు చుట్టూ చుట్టూ తిప్పుకుంటూ అక్కడే ఒక ఇష్యూని డైవర్ట్ చేసుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. అసలైన విషయాలు సామాన్యులు పడే, మధ్యతరగతి వాళ్ళు పడే బాధలు ఎవరు కూడా ఎక్స్పోజ్ చేయట్లేదండి. అసలు నిన్న నిర్మలా సీతారామన్ పెట్టిన బడ్జెట్లో 12 లక్షలకి సంబంధించి ట్యాక్స్ గురించి అందరూ ఆహా ఊహా అన్నారు. కానీ అసలు గ్యాస్ ఆ ఇన్ఫ్లేషన్ ఏ రేంజ్లో ఉంది, బతకలేని స్టేజ్లో ఎంతమంది ఉన్నారు, అన్ఎంప్లాయ్స్ ఏ రేంజ్లో ఉందన్న ఆలోచన ఏ ఒక్కడు కూడా గట్టిగా మాట్లాడతాను ఎక్స్పెక్ట్ చేశాను నేను. అందరూ అపర మేధావులు అందరూ కూడా మాట్లాడుతున్నారు. ఆ 12 లక్షలు సంపాదించడం ఎలాగో రావట్లేదు. ఆ 12 లక్షల ఎగ్జామ్షన్ తర్వాత దేవుడు ఎరుగు, ఆ సంపాదించే స్టేటస్ కూడా రాలేని పరిస్థితులు ఉన్నాయండి. కనీసం దాని గురించి కూడా ఎవడు కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా మాట్లాడట్లా. అసలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి హక్కులు కూడా సాధించడానికి నారా చంద్రబాబు నాయుడు ఆల్రెడీ వాళ్ళకి సరెండర్ అయిపోయాడు. ఎందుకంటే వాళ్ళ మీద కేసులు ఉన్నాయి కాబట్టి, అన్నీ ఉన్నాయి కాబట్టి, అట్లా అక్రమ సంపాదన ఉంది కాబట్టి వాళ్ళు బైండ్ ఓవర్ అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి అంటే లుచ్చ, వాడు కేవలం వాడు పొలిటికల్ బ్రోకర్, వాడు కేవలం వాడు బిజినెస్ సంపాదించుకొని వందల కోట్లు దాచుకొని వాళ్ళిద్దరి పిల్లల్ని యూకేలో పెట్టుకొని కోట్ల రూపాయలు సంపాదించి విల్లాలు విల్లాలు అలాగే ప్యాలెస్లు కట్టుకొని జల్సాలు చేస్తున్న బ్యాచ్ అంతా కూడా. సో ఇక్కడ నిజమైన middle class, below middle class రేపు ఎలా బతకాలనే ఆర్థిక బాధలతో, మానసిక బాధలతో బతుకుతున్నారని. ఎందుకంటే వాళ్ళకి వచ్చే సరిపోని చాలని బతాలతో ఆ ఖర్చులు పెరిగిపోయి వచ్చే ఇన్కమ్ సరిపోక నానా ఇబ్బంది పడుతున్నారండి. అది ఎవరు కూడా ఐడెంటిఫై చేయట్లేదు, దానికి ఆలోచించట్లేదు. అసలు ఫ్యూయల్ గురించి ఇంతవరకు కూడా పోరాడే పట్టిమ ఉన్న పార్టీలు కూడా చచ్చిపడిపోయినాయి. అంటే ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు అంటే ఒక రూపాయి 10 పైసలు పెరిగినా కూడా గొడవ గొడవ చేసేవాళ్ళు, ధర్నాలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ గొడవలు ధర్నాలు చేసేవాళ్ళు వాళ్ళు కూడా ఒక రూపాయి ఇసిరేసే వాటికి వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు. ఎక్కడైనా గొడవ చేస్తే వస్తున్నారు, లేకపోతే సైలెంట్ అయిపోతున్నారు. అలా విచ్చల విడితనం అయిపోయిందండి. అంటే వాళ్ళకి అడ్డు అదుపు లేకుండా అయిపోయింది. కేంద్రంలో అడ్డు అదుపు లేకుండా పెంచేస్తున్నారు. వాళ్ళకి రాష్ట్రాలకు మొండి చేయి చెప్పినా కూడా ఏం చేయలేకపోయింది. ఇప్పుడు తెలంగాణకి బడ్జెట్లో జీరో ఇచ్చారు, ఏపీకి కూడా ముష్టేసినట్టు వేశారు. అది చాలా మందికి అర్థం కాదు ఏంటంటే ఆ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఇచ్చే 11,000 రూపాయలు అప్పే, అది పాత బకాయిలు రద్దు చేసి కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేస్తాను ఉద్దేశంలో చెప్పట్లే అక్కడ. అవి చాలా మంది కూడా అర్థం కావట్లా. దానికి సంబంధించి స్టీల్కి సంబంధించిన వాటికి కూడా వాళ్ళకి ఏవి కూడా ప్రకటించలేదు. సో అవన్నీ కూడా ఏంటంటే గ్యాంబ్లింగ్ అండి. వాళ్ళ ఉన్న 4 years 5 years ఆ గ్యాంబ్లింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు నెల నెల పెన్షన్లు ఇస్తూ పెన్షన్ ఏదో ఇంట్లోంచి ఇచ్చినట్టు బాధపడిపోతూ ఇస్తున్నాడు, పెన్షన్లు గొప్ప కారంగా చెప్పుకుంటూ చేస్తున్నాడు. కానీ అసలు ఇంతవరకు తీసే జగన్మోహన్ రెడ్డి గారు అడ్డమైన రీజన్లు పెట్టి తీసేసిన పెన్షన్లకి వాళ్ళకి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి ఇంతవరకు ఒక పెన్షన్ కూడా ఇవ్వలేకపోయాడు. కొత్త వాళ్ళకి ఇంతవరకు ఒక పెన్షన్ ఇవ్వాల, ఆ పాత వాళ్ళకి ఇచ్చుకుంటూ ఏదో దాన్ని గాలం గడుచుకుంటూ వెళ్తున్నాడు. అంటే ఇక్కడ వాళ్ళు చేయలేక చేతకాక వాళ్ళు దోచుకోవడానికి ఏవైతే ఉంటాయో అన్ని చూసుకుంటారండి. ఆ హద్దులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే వాళ్ళ బాబు పేరు చెప్పుకొని వచ్చాడు, వందల కోట్లు సంపాదించాడు. అలాగే ఇప్పుడు టీడీపీ ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు కొడుకుని హైలైట్ లేపడానికి చెప్పి విపరీతంగా జాకిలు పెట్టి లేపడానికి ట్రై చేస్తున్నాడు, వందల కోట్ల రూపాయలు బినామీ చేస్తారు. నేను ఇప్పుడు వరకు అబ్జర్వ్ చేశానంటే మిగతా సామాజిక వర్గాలు ఎవరు కూడా నాకెందుకులే వాళ్ళ అనుమానాలు జెండా బట్టి మూసేస్తే మనం కూడా బతికేస్తామన్న ఆలోచన ఉండిపోయారండి. అది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఎందుకంటే ఆర్థికంగా లేకపోయినా కూడా కూర్చొని నిలబడితేనే మనకి ఏదైనా సాధించుకోగలుగుతారండి, హక్కులు సాధించుకోవాలండి. ఎందుకంటే మన భారతదేశంలో న్యాయ వ్యవస్థ కూడా కరెక్ట్గా ఎవరికి కూడా న్యాయం జరుగుతుందని అయితే నేనైతే అనుకోవట్లేదు 100%. అది ఏదో ఒకటి దడప న్యాయం జరుగుతుంది, మిగతా మ్యాక్సిమం 99% అన్యాయం జరుగుతున్నాయండి. బ్యాక్ డోర్ అన్ని కూడా నడుస్తూనే ఉన్నాయి. వాళ్ళకి కావాల్సిన వాళ్ళని నియమించుకుంటున్నారు జడ్జిలుగా, అలాగే మిగతా సామాజిక వర్గాలు పక్కన పెడుతున్నారు. హై క్యాడర్లో ఎప్పుడైనా సరే కులాల పేరు కేవలం వాడుకోవడానికి అంటే వాడిని ఎక్కడ పెట్టాలని వాడుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫస్ట్ వాడు అడిగేది ఏంటంటే నీ క్యాస్ట్ ఏంటని అడుగుతాడు, నీకు ఏం అన్యాయం జరిగిందని ఎవడు అడగడండి. అంటే ఇక్కడ ఆ కులం పేరు మెన్షన్ చేయగానే వాడికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలనేది అక్కడ బట్టి ప్రయారిటీ ఇస్తున్నారు. అది మన దౌర్భాగ్యం, మన హీన స్థితి. ఇంకా దాన్ని ఎవరు కూడా మార్చలేకపోతున్నారు, మాట్లాడలేకపోతున్నారు. అలాంటి పాయింట్స్ అనేవి కూడా చేయలేకపోతున్నారు. స్కూల్స్లో కూడా కాలేజీలో కూడా అదే పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు అందరికీ కూడా ఉచిత విద్య కంప్లీట్ చేయమనండి, ఐఐటి ఎన్ఐటీలు మొత్తం ఎత్తేసేయమనండి, ఇండియా మొత్తం ఒకటే చేయమని, టాప్ టు బాటమ్. అసలు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ వరకు ఓవర్సీస్లో పెట్టిన ఇంటర్మీడియట్ వరకు కంప్లీట్ ఎడ్యుకేషన్ చేయమనండి. ఆ తర్వాత నుంచి డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు. ఇంత ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్న డబ్బులన్నీ కూడా సంపాదించుకునే పేరెంట్స్ ఎవరైనా సరే తర్వాత ఖర్చు పెట్టుకుంటారు. అలాగే హెల్త్ మొత్తం ఎడ్యుకేషన్, హెల్త్ మొత్తం ఫ్రీ ఏమనంటే ఐఐఎమ్స్లో అవన్నీ కూడా ప్రతి జిల్లాలో ఒకటి పెట్టమని చెప్పండి. ఇక్కడ హెల్త్కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా వీళ్ళ ఉద్దేశం ఏంటంటే డబ్బు లేనివాడు అభాగ్యులాగా అలాగే ఉండాలా, వాడు ఓటేసే టైంకి 2000 రూపాయలు దేవుళ్ళ కళ్ళకద్దుకొని కనుపోడు కావాలా, బతకలేని స్టేజ్కి తీసుకొచ్చి వాటిని దిగదార్చాలి. అది మన ఇండియన్ పాలిటిక్స్ స్టేటస్ అదే. ఆ టైంలో ఏంటంటే వీడికి నేను తప్ప ఆప్షన్ ఏదన్నా కేజీ తీసుకెళ్ళాలా అంటే ఎంప్లాయ్మెంట్. మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ కూడా అదే చేశాడు, ఆంధ్రప్రదేశ్లో కూడా అదే చేశాడు. ఎంప్లాయ్మెంట్ని నేను రాగానే అందరికీ దిస్తా దిస్తా పీకేస్తా అని అన్నాడు. అసలు దాని గురించి చూసి లేదు పాడు లేదు. ఆల్రెడీ 1 year అయిపోతుంది. ఇక్కడ ఎవరైనా సరే మాటలు చెప్పుకొని బతికేసి వాళ్ళకి పదవులు వస్తే చాలా ఉద్దేశంతో తప్ప నిజంగా చేసేవాడు ఎవడు ఇందులో కనపట్లేదండి. అది ఎందుకంటే కొంతమంది మతాల పేరు మీద వస్తున్నారు, ప్రాంతాల పేరు మీద వస్తున్నారు, కులాల పేరు మీద వస్తున్నారు. ఇప్పుడు బీసీ కులం కూడా అదే పరిస్థితి. బీసీ కులం రావాలి, ఎందుకు రావాలంటున్నానంటే ఇప్పుడు రాజ్యాంగంగా కావాల్సిన హక్కు అది. ఇప్పుడు ఎస్సీ ఎస్టీల పాయింట్ ఆఫ్ లో డాక్టర్ అంబేద్కర్ గారు ఉన్నారు కాబట్టి ఆయన రాజ్యాంగంలో కంపల్సరీగా వాళ్ళకి ఫైట్ చేసి ఇచ్చాడు, ఆయన అయిపోయింది. కానీ బీసీలకు వచ్చేపాటికి అన్యాయం జరిగింది. ఒక తమిళనాడులో తప్ప మిగతా ఎక్కడా కూడా ఎంటైర్ ఇండియాలో ఎక్కడా కూడా న్యాయం జరగట్లేదు. కంప్లీట్ అంత అన్యాయం జరుగుతుందండి. బీసీలకు జరిగే అన్యాయం అంత దారుణంగా ఉంది రాజకీయ పరంగా. ఎందుకంటే రాజకీయంగా ఉంటేనే ఆ సామాజిక వర్గాలన్నీ కూడా బతకగలుగుతాయి. ఎందుకంటే సామాజిక వర్గాలు అనేది మ్యాటర్ ఎందుకు మాట్లాడతారంటే ఏది వచ్చినా కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల్ని పెళ్లి చేయాలన్నా కూడా అప్పుడు ఆటోమేటిక్గా సామాజిక వర్గం మాట్లాడతాడు. ఏ ఒక్కడు ఇందులో ఎవడో తోపు కాదండి. ప్రతి వాడు మాట్లాడేవాడు సామాజిక వర్గాలు, అది మాట్లాడకుండా ఎవడు ఉండడు. అది ఓపెన్ అవుతారు, ఓపెన్ అవ్వరు, అంతే తేడా. ప్రతి వాడు లోపల మాట్లాడుకున్నది ఎవడు సామాజిక వర్గం నుంచి వాడే మాట్లాడుకుంటాడు. అది సెకండరీ, వాడు చేస్తాడా లేదని సెకండరీ. ఇప్పుడు ఇక్కడ నేను ఇవాళ మాట్లాడదాం అనుకున్నది కూడా కాన్సెప్ట్ ఏంటంటే, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కంపల్సరీగా బీసీలకి ఆధిక్యత రాజ్య అధికారం రావాలి, వస్తుందని నమ్మకం అయితే 100% నాకు ఉందండి. ఎందుకంటే వాళ్ళలో ఉన్న అవేర్నెస్ కూడా ఇప్పుడు చూస్తూనే ఉన్నాను. కొంతమంది ఈ పేరు చెప్పుకొని వచ్చి బతకడానికి ట్రై చేసే క్యాండిడేట్ కూడా ఇందులో దొరుకుతారు. అలాంటి ఎదవల్ని వెయిట్ చేయండి. ఎందుకంటే ఒక ఊపు వచ్చేంత వరకు కూడా మనం వెయిట్ చేయాలి. ఇందులో ఎవరిని కూడా వెంటనే ఖండించేవాడిని చేయకూడదు. ఇవాళ తీన్మార్ మల్లన్న అక్కడ పెట్టినా కూడా వాడు డబ్బులు అడుగుతానికి ట్రై చేశాడు. ఏమని 2 కోట్ల మంది ఉన్నారు, ఛాయ్ తాగినా 10 రూపాయలు చొప్పున అంటే 2 కోట్లు 20 కోట్లు లెక్కేసుకున్నాడు. అడుగుతాను కూడా అందరు నా అకౌంట్కి వేయండి అని ఏదో ఒక టక్కన ఆపేసాడు మళ్ళీ. సో వాడు అడుగు తినడానికి ఒక స్టేటస్ వచ్చిందనమాట. ప్రతిదీ కూడా టైం సిచ్యువేషన్ అంటే వాడికి కుదిరింది. ఎక్కడ ఛాయ్ నుంచి పేపర్ నుంచి వచ్చాడు కదా, కింద నుంచి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కొట్టేసిన డబ్బులతో వచ్చాడు కదా. ఆ పాయింట్ ఆఫ్ లో ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యాడు, అలా పెరుగుదాం అనుకుంటున్నాడు ఈ కులాన్ని, బీసీ కులాన్ని పెట్టుకుని. కానీ బీసీ కులం అనేది ఏంటంటే కంప్లీట్గా కుల వృత్తులు చేసుకునే పని అన్ని కూడా బీసీలు అండి. అంటే ఒక స్కిల్డ్ లేబర్స్, ఆ స్కిల్డ్ లేబర్స్ అందరినీ కూడా చాలా హీనంగా చూసి దాన్ని చాలా తక్కువగా అంచనేసి వాళ్ళందరినీ కూడా తొక్కడానికి ట్రై చేశారు, రాజకీయంగా తొక్కడానికి ట్రై చేశారు. చేయడం కాదు, అలా చేపించగలిగారు. ఎందుకంటే వాళ్ళని హ్యాబిచువల్కి అలవాటు పడి వాళ్ళు ఆర్థికంగా చదువు లేకుండా చేసి వాళ్ళు ఎందుకు బతకలేని పరిస్థితి తీసుకొచ్చారండి. అది కేవలం కొంతమంది ప్రీ ప్లాన్డ్గా చేసినవే. ఎందుకంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియాలో జరిగిందే నిజం అనుకుంటాం, పేపర్లో జరిగి వచ్చేదే నిజం అనుకుంటారు. అయిపోయినాయి. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత రెండింటిని ఎవరు దాకట్లేదు. అది ఒక అదృష్టంగా ఫీల్ అవ్వాలి. ఇప్పుడు బీసీలందరికీ కూడా ఇది ఒక కరెక్ట్ ఎగ్జాక్ట్ అనేది. ఎందుకంటే మాట్లాడే వ్యక్తి ఎంత పవర్ఫుల్గా మాట్లాడేదే. మొన్న ఈ మధ్యకాలంలో నేను యాదవ్, మన రామచంద్ర యాదవ్ అని చెప్పి విజయవాడలో ఒక మీటింగ్ పెట్టాడండి. బీసీల ఐక్యతా వేదిక అని చెప్పి పెట్టి ఆ క్యాండిడేట్ అక్కడంతే కొంతమంది తీసుకొచ్చాడు కాపులకు సంబంధించి వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ వాళ్ళ 10 మంది 20 మంది మాట్లాడేసి చేశాడు. ఇప్పుడు కాపులకు సంబంధించింది అంశం అనేది చాలా ఇష్యూ. వాళ్ళు టాప్ మోస్ట్ ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, కోట్ల రూపాయలు సంబంధించిన వాళ్ళు అందరూ ఉన్నారు. ఆయన ఒకడు తుపుకుని ఒకడు అన్నాడు, ఎవడు లాయర్ వచ్చేవాడు అన్నాడు, చిచ్చి బీసీ అని. అసలు వెన్న పక్కన ఉండి వాడు అపాలజీ చెప్పించాల. అది చాలా ఎలా ఉంటారంటే ఇన్సల్ట్ చేశాడు అక్కడ, దాని నుంచి ఎవడో మాట్లాడలేకపోయాడు. ఇక్కడ ఇవన్నీ కూడా ఏంటంటే అణగారిన వర్గంగా, అణచవేయబడుతున్న వర్గంగా మాట్లాడుతున్నారండి. అది చాలా బాధాకరం. ఇప్పటికి కూడా ఈ రోజుల్లో కూడా నవేడేస్ ఎడ్యుకేషన్ ఉండి ఇంత టాప్ మోస్ట్ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి ఒక ఇండియా లెవెల్లో టాప్ మోస్ట్ మన శాటిలైట్స్ 100 శాటిలైట్స్ పైకి పంపించినా కూడా ఇంకా కూడా ఇలా మాట్లాడుతున్నారంటే మన కులాల పరిస్థితి ఏ రేంజ్లో ఉందని అర్థం చేసుకోవాలండి. అంటే ఇక్కడ ఏంటంటే ఆధిపత్య ధోరణి విపరీతంగా ఉంది. ఉన్నవాడు ఉన్నట్టే ఉండాలన్న ఆలోచనతో ఉన్నాడు తప్ప వాడిని డెవలప్ చేయాలన్న ఆలోచన ఏ ఒక్కడికి కూడా లేదు. అది సేమ్ ఏ సామాజిక వర్గం సరే, కమ్మ సామాజిక వర్గాలన్నా రెడ్డి సామాజిక వర్గాలు గొప్పలేం కాదు.
వాళ్ళ కొంతమందికి అవకాశం కుదిరినప్పుడు వాళ్ళు బిల్డప్ చేసుకుంటూ వెళ్తున్నారు దాన్ని. అలా బిల్డప్ చేసుకున్న టైంలో మిగతా వాళ్ళు డబ్బులు ఉన్నవాడు ప్రతి ఒక్కటి ఏ కులంలో ఉన్న డబ్బు ఉన్నవాడు అంతా ఒక వర్గం వెళ్ళిపోతున్నారు. అది చాలామంది గుర్తుంచుకోవట్లేదండి. అది మిగతా వాళ్ళు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాన్ని పుచ్చుకొని లాక్కుంటూ పీక్కుంటూ వెళ్తున్నారు. వాళ్ళకి ఎలా కుదిరితే అంటే దాని అవకాశం ఉన్నప్పుడు ఏదైనా పని జరిగినప్పుడు కాంట్రాక్ట్ వర్క్లో అలాంటివి ఇలాంటివి చేస్తుంటారు. మనకి నేను కావాలనుకున్నది ఏంటంటే బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళ అన్ని హక్కులు కాపాడుకోవాలి. ప్రతి వాడు, ప్రతి ఆర్గనైజేషన్స్లో ఉన్న వాడందరూ కూడా, అంటే బీసీలో 130 కులాలు అంటే 130 మంది కూడా రాజకీయంగా రావాలి. ఏ ఒక్కరు కూడా ఎక్కువ కాదు తక్కువ కాదు. ఆ 130 కాదు 200 కులాలు ఉన్నా కూడా అందరు ప్రతి కులం అనే ప్రతి వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు కూడా అందరూ కూడా రాజకీయంలో రావాలి. అందరూ కూడా ఎమ్మెల్యే, ఎంపీలు, ఎమ్మెల్సీలు కావాలి, 100% కావాలి. ఏ ఒక్క వర్గానికి అన్ని వర్కులు ఇస్తే మాత్రం రానున్న రోజుల్లో ఇంకా పెద్ద ఇష్యూలు అవుతాయి తప్ప ఇది జరగవు. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే మేము అధికారంలోకి వచ్చి మిగతా తొక్కేసాం అయిపోయింది అనుకుంటున్నారు. రాలా, అది ఇంకా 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 ప్రెషర్తో ఉన్నది. ఆ ప్రెషర్ ఒక్కసారి బ్లోఅవుట్ అవుతుందండి, 100% అవుతుంది అది. కాబట్టి మనకి తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా నేను కోరుకునేది ఏంటంటే ముందు విద్యాపరంగా అందరూ కూడా డెవలప్ కావాలని ఆలోచన ఉండాలి. అది కూడా డీమ్డ్ యూనివర్సిటీలన్నీ రద్దు చేయించమని మాట్లాడాలా. అలాగే మనకి ఇక్కడ ఏవైతే అవకాశాలు ఉన్నాయో అవకాశాలు కల్పించడానికి బ్యాంక్ లోన్స్ అన్నీ కూడా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయించాలి. ఎంఎస్ఎంఈలు అంటున్నారు, అవన్నీ కూడా middle class, below middle class ఇవ్వాలి, కాంట్రాక్ట్లు ఇవ్వాలి, అలా టెండర్లు చాలా ఉన్నాయండి. అన్నింటిలో కూడా సమాన హక్కులు రాజ్యాంగంలో ప్రతి వాటికి సమానంగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. అది ఇందులో నేను ఎవడు ఎక్కువ ఎవడు తక్కువ కాదు, అందరూ కూడా ఒకటే. డబ్బున్నవాడు డబ్బు లేనివాడు, ఇది రెండే ఉన్నాయండి, రెండే మెయిన్ కులాలు ఉన్నాయి ఎక్కడున్నా సరే. డబ్బున్నవాడిని ఒకలా చూస్తారు, డబ్బు లేనివాడిని ఇంకోలా చూస్తారు. సో కాబట్టి నేను అనుకునేది ఏంటంటే, కానీ ఇప్పుడున్న సమాజంలో ఆ కులాన్ని కూడా పక్కనేసుకొని ఓటు దండుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ఇవాళ మల్లన్న గారు కూడా చేస్తున్నది, ఎమ్మెల్సీలు ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళందరూ నుంచోబెట్టి వాళ్ళ దగ్గర డబ్బులతో వాడు మెయింటైన్ చేశాడు. వాడికి అలా ఏంటంటే ఎక్కడ అవకాశం దొరికితే డబ్బులు కొట్టేద్దామా అని, ఎందుకంటే ఇది మంచి పీక్లో ఉందనే విషయం వాడు అర్థం చేసుకుంటున్నాడు. ఏది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అనేది ఆలోచిస్తే ఒక బీసీ వర్గంకి సంబంధించింది బాగా ప్రెషర్తో ఉన్నారు. ప్రతి బీసీ కులంలో కూడా అందరూ కూడా బాగా ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా బ్లౌట్ అవుద్ది. రానున్న రోజులు ధర్నాలు ఇష్యూలు చేయాలండి. ఇక్కడ మామూలుగా కూర్చొని మీటింగ్లు పెట్టుకోవడం కాదు, ధర్నాలు చేయాలి, రాస్తారోకాలు చేయాలి, నిరాహార దీక్షలు చేయాలి, పోరాడాలి, సాధించుకోవాలి. ప్రతి హక్కు కూడా అందరూ కూడా సాధించుకోవాలని నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. ఇక్కడ హక్కు పోరాడకుండా ఎవరికి కూడా ఊరికనే తీసుకొచ్చి ఎవరికి కూడా గోల్డెన్ ప్లేట్లో ఇవ్వరు, స్పూన్ ఫీడింగ్ ఎవరు కూడా ఇవ్వరండి. ఏ వర్గమైనా సరే అన్ని వర్గాలను కలుపుకొని బయటకు వస్తే ఒక బీసీ అనే పాయింట్ ఆఫ్ వ్యూ, బీసీఈ ఉంది, బీసీడి ఉందండి. ఇక్కడ మరి అలా అనుకుంటే బీసీలో కూడా కొన్ని 2-3 వర్గాలు ఉన్నాయి, మిగతా వాళ్ళు ఎవరు రావట్లా. ఇప్పుడు యాదవ వర్గం ఉంది, వాళ్ళు ఆర్థికంగా సంపాదించుకున్నారు, అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ ఉన్నారు, ఒక పక్కన స్టేట్లో కూడా ఉన్నారు. మరి అలాగే గౌడ సామాజిక వర్గం ఉంది, కొన్ని వర్గాలు ఉన్నాయి, వాళ్ళు ఉండాలి, కానీ అందరూ రావాలి, వాళ్ళు ఒక్కళ్ళు కాదు, వాళ్ళతో పాటు అందరూ రావాలి. అన్ని కులాలు ఉండాలి, చేతి వృత్తులకు సంబంధించిన ప్రతి కులము కూడా ఉండాలి, అది ఎవరైనా సరే.
రాజ్యాధికారంలో ఓన్లీ అదే కాకుండా అన్నీ ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇందులో నేను తెలిసి తెలియదు ఎవరన్నా మాట్లాడదాని అవకాశం ఇస్తే, మొన్న రామచంద్రరాజు మీటింగ్కి వెళ్తే మాట్లాడని అవకాశం పొద్దు మార్నింగ్ వెళ్తే నైట్ 6:30 7 వరకు కూడా అనుకున్నదంతా కూడా డిసప్పాయింట్ చేసి లాస్ట్ ఇస్తే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఎందుకంటే వాళ్ళు ఏదో అసలు ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు పిలిపిస్తే ఆ మాట్లాడే వాళ్ళు వేరే ఉంటాయి. ఇప్పుడు ఒక మీటింగ్కి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళందరితో కూడా తీసుకొని వాళ్ళ సలహాలు తీసుకొని డిస్కషన్ అనేది ఎలా ఉండాలి, ఎలా చేయాలి, మనం ఎలా డెవలప్ కావాలి, ఏం ఆర్గ్యుమెంట్ చేద్దాం, ఎక్కడ ఏది ఇష్యూ చేస్తే మనం రేజ్ అవుతాం, ఎలా ఉంటుందని ఆలోచనతో ఉండేవాళ్ళు చూడాలి తప్ప ఏదో మీటింగ్ పెట్టుకొని తినేసి బయలుదేరి వచ్చేస్తే ఆ భోజనాల టైంలో కూడా నేను ఎంత ఖర్చు పెట్టారు అంత బడ్జెట్ పెట్టుకొని గొప్పలు పోతున్నారు. వాళ్ళ మల్లన్న గారు కూడా హెలికాప్టర్ రావడం కూడా గొప్పతనం అదే. నేను ఏదో నెక్స్ట్ కేసీఆర్ లెవెల్లో ఇక్కడ తెలంగాణలో సీఎం అయిపోతున్న ఫీలింగ్లో ఫీల్ అయిపోయాడు క్యాండిడేట్. ఆడు ఆ జనాల డబ్బులు ఎవడో డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టాడు. చేయడంలో తప్పలేదు, మనకు ఉన్న స్టేటస్లో మనం ఏంటి అనేది నుంచి వాళ్ళు అంగి లుంగి కావాలనుకున్న వ్యక్తి వాడు అలా తిరుగుతున్నాడు అనుకుంటే ఎవరికైనా కళ్ళ ముందు కనపడుతూనే ఉంటాయి. కాబట్టి మాట చెప్పినప్పుడు మాట ప్రకారం బతకాలి. అది ఒక కేవలం బీసీ వాళ్ళు ఎవరైనా సరే నాకు తెలిసి మాట ఇస్తే మాట కమిట్మెంట్లు అలాగే ఉండిపోతారు. అంత నమ్మకం ఎవరైనా అన్నా కూడా ఆ నమ్మకంతో బతికేస్తారు, ఒక అమాయకత్వంతో బతికేస్తారు. అది పరిస్థితి అనమాట. సో దాని నుంచి కూడా బయటికి రావాలని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you.